సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కేరళలోని వయనాడ్ వరద బాధితుల సహాయార్థం 2 రోజుల పాటు RG1 ఏరియాలోని SNPC area workshop GDK 11 ఇంక్లైన్లో CITU ఆధ్వర్యంలో కార్మికుల వద్ద నుంచి వరద సహాయ నిధి 10,538 రూపాయలు సేకరించారు. ఈ సందర్భంగా యూనియన్ బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ కేరళలోని వాయనాడ్ జిల్లాలో అర్ధరాత్రి ప్రజలు గాఢ నిద్రలో ఉండగా వారిపై విరుచుకుపడిన ప్రకృతి విపత్తు ప్రజల ప్రాణాలను గాల్లో కలిపేసిందని, ఊహించని పరిణామం దేశ ప్రజలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని తెలిపారు. వాయనాడులో జరిగిన ప్రకృతి విలయానికి అక్కడ ప్రజలు విగత జీవులయ్యారని, చాలా మంది చెట్టుకొకరు పుట్టుకొకరు అన్నట్టుగా అక్కడ పరిస్థితి ఉందని, ప్రధానంగా వాయనాడ్ ప్రాంతం దారుణంగా దెబ్బతిన్నదని, ఇప్పటికీ ఈ విషాదం నుంచి ప్రజలు పూర్తిగా కోలుకోలేదన్నారు. ఇంకా సహాయ చర్యలు జరుగుతూనే ఉన్నాయని తెలిపారు. వందల మంది ప్రజలు వరదల్లో కొట్టుకుపోయారన్నారు. సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మానవతా దృక్పథంతో ఈరోజు కార్మికుల వద్ద నుంచి విరాళాలు సేకరించి సిఐటియు జిల్లా కమిటీ ద్వారా రాష్ట్ర కమిటీకి పంపించడం జరుగుతుందని తెలిపారు. ఈ విరాళాలు ఇచ్చి సహకరించిన కార్మికులకు యూనియన్ తరపున ధన్యవాదాలు తెలిపారు.
నిన్న ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కేరళలో వాయునాడు వరద బాధితుల కోసం రామగుండం ఏరియా 1లోని SNPC area workshop GDK levelling లైన్లో నిధి సేకరణ చేయడం జరిగింది. దాదాపుగా 10,000 రూపాయల వరకు ఈ నిధి వసూలైంది. అది ఫోన్పేల ద్వారా 5,500 వరకు అయింది. అలాగే ఈ డబ్బాతోటి నిధి సేకరించిన దానిలో 4,600 రూపాయల వరకు జమ అయింది. ఇదంతా కూడా వీడియో రికార్డు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగిన కేరళ వాయనాడు గ్రామం పునర్నిర్మాణం కోసం సిఐటియు రాష్ట్ర కమిటీ కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు. సింగరేణి కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఆదరణ లభించింది. అందరూ కూడా సహాయకారాలు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో సిఐటియు బ్రాంచ్ అధ్యక్షులు ఆరేపల్లి రాజమౌళి, ఎస్ రవి, పి శ్రీనివాస్, నంది నారాయణ, బాది రవి, జల్ల గజేంద్ర, జంగపల్లి మల్లేష్, అడపు కిషోర్ కుమార్, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.